హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే నైట్ ఇడ్లీ పిండికి వేసానండి. అంటే నిన్న వేసాను, రాత్రి రుబ్బుకొని వచ్చాము. అంటే మొన్నటి వ్లాగ్ అండి ఇది, మొన్నటిది కాదు, మొన్నటిదే, కానీ నిన్న అదంతా తీసి డబ్బాకేసానండి. అదంతా ఇడ్లీ పిండి అంతా కలిపి పులిసిపోయింది. రాత్రి వేసింది పులుస్తుంది కదా పుల్లగా, అదంతా బాగా కలిపేసి డబ్బాలకేసి స్టోర్ చేసుకుంటే ఎప్పటికైనా సరే ఒక వారం 10 రోజులు ఎవరు వచ్చినా ఎంత హడావిడిగా మన పనులున్నా పిండి ఉందనుకోండి, ఉదయాన్నే కానీ నైట్ కానీ టిఫిన్లకి అందుబాటులో ఉన్నట్టు ఉంటుందని పిండి అయిపోగానే పిండి వేసి పెడతానండి నేను. ఇదిగోండి, ఆ గిన్నెలో ఒక 3 కిలోలు అలా పడుతుంది ఆ స్టీల్ గిన్నె. అలాగే బ్యాగ్లో పెట్టి పంపిస్తూ ఉంటాను. అవి మిషన్కి పంపిస్తానండి. ఇంట్లో వేసే ఓపిక ఉండదు నాకు, అందుకని మిషన్కి పంపించేస్తాను. ఓపిక ఉండదు అంటే గ్రైండర్ అయితే ఉంది ఫ్రెండ్స్, కానీ అది పెద్ద పొత్రము, పెద్ద గ్రైండర్. అది పెద్దదంటే మామూలుదే, కానీ కొంచెం ఒకటి స్మాల్ సైజు ఉంటుంది, ఒకటి మీడియం సైజు ఉంటుంది కదా, అది ఉంది మన దగ్గర. అది ఎత్తుకోబోయి పైకి పెట్టేశాము, ఇంక నేను వాడట్లేదు. అది పెద్ద పొత్రం అండి, దాన్ని లేపలేను, భుజం నొప్పి నాకు, అందుకనేసి దాన్ని అలాగ పెట్టేసాము పైన. మిషన్కి ఆడించుకొని వస్తారు పిల్లలు ఎవరైనా. అది మిషన్కి ఆడించుకొచ్చిన తర్వాత కలిపి పెడతాను. అది పులిస్తే మరుసటి రోజు రెడీ చేసి డబ్బాలకేసి పెడతాను ఫ్రెండ్స్. ఇక్కడైతే ఈరోజు మధ్యాహ్నము అన్నం చేశాను. అలాగే హడావిడి అయిపోయింది ఫ్రెండ్స్. హైలో పెట్టేశాను పాలు. ఎందుకో ఈరోజు మనసంతా చిరాగ్గా ఏం బాగోలేదు ఫ్రెండ్స్. ఏమైంది అనేసి అర్థం కావట్లేదు. నా దినచర్యలో ఏదో లోపం వచ్చింది. ఎవరినైనా కొద్దిగా అరిసినా కానీ నా మైండ్ బాగా డిస్టర్బ్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఏదో కోపంలో ఎవరినన్నా అరిచాను అనుకోండి, అది సెట్ అవ్వాలంటే చాలా టైం పడుతుంది. ఇంకా ఎవరినో మా రిలేటివ్స్తోనే గొడవ కొంచెము, అది అరిసేసరికి మైండ్ కొంచెం బాగా అప్సెట్ అయింది. సైలెంట్గా ఉండాలని కోరుకుంటున్నాను నేను. కొంచెం ఎక్కువ మాట్లాడానంటే మైండ్ బాగా డిస్టర్బ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను కాకరకాయ పులుసు చేస్తున్నాను, రాగి ముద్ద చేస్తున్నాను, అలాగే బెండకాయ ఫ్రై ట్రై చేస్తూ ఉన్నాను. ఫ్రై ట్రై చేయడం అంటే ఆపేసాను ముందు, తర్వాత ఎలాగైనా సిమ్లో పెట్టడమే కదా, ఎలాగైనా చేసేద్దాం. అది ఒక 3 రోజులు అయిందండి కట్ చేసి పెట్టి కూడా, బెండకాయలు పాడైపోతాయి కదా అనేసి అలా చేస్తున్నాను. కాకరకాయలు, టమోటాలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. పోపులోకి పోపు పెడుతున్నాను కాకరకాయ పులుసుకి. చింతపండు నానబెట్టుకున్నాను కొద్దిగా. అలాగే పోపులోకి జీలకర్ర, ఆవాలు, కొన్ని మెంతులు వేసాను ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారు కాకరకాయ పులుసు? చాలా బాగుంటుంది చేస్తే, వేడి వేడి రైస్లో కానీ రాగి ముద్దలో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా చేస్తూ ఉండవచ్చు. కొందరైతే బెల్లం వేస్తారు, నేను బెల్లం వేయలేదండి ఇంతవరకు. చెప్తూ ఉంటాను కదా ఈ పులుసు చేసినప్పుడంతా. అదిగో పోపు వేగిన తర్వాత ఇదిగోండి టమోటాలు, కొత్తిమీర, కరివేపాకు అవన్నీ వేసేసాను ఒకేసారి. ఇక్కడైతే పాలు ఇటుపక్క తోడు పెట్టానండి. దగ్గర దగ్గర హైలో పెట్టేశాను, చూసుకోకుండా పాలన్నీ ఒలికిపోయినాయని చెప్పాను కదా. ఆ మిగిలిన పాలు బాగా కాచి తోడు పెట్టడానికి ఈ చిన్న టిఫిన్ క్యారియర్లోకి పోసి పెట్టానండి. ఇంచుమించు అర లీటర్కి ఉంటాయి. ఇంకొక 2 రోజులకి బాధ లేదు, పెరుగు కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ మధ్య షార్ట్స్లో కూడా పెట్టాను కదా, పాకెట్ పాలు తీసుకొచ్చి, అదే హెరిటేజ్ పాలు తీసుకొచ్చి ఇలా తోడు పెట్టుకుంటే బాగుంది పెరుగు. వాళ్ళు కొనే పాకెట్ కంటే, పెరుగు పాకెట్ల కంటే కూడా మనం చేసుకునే పెరుగు బాగుంది అని చెప్పాను కదా, అదే అందుకని తోడు పెట్టాను. చింతపండు నానబెట్టాను. కాకరకాయ పులుసులోకి దోసకాయ కూడా వేస్తున్నాను. ఈ కాకరకాయ చూడండి కొద్దిగానే పుచ్చిందేమో అనుకున్నాను, కానీ ఎంత కట్ చేస్తే అంతా పుచ్చేనండి కాకరకాయ. పెద్ద కాకరకాయ, గింజల లోపల మొత్తం పురుగులు పట్టేసినట్టుగా అయిపోయింది. నాకైతే సగం పోయిందేమో అనుకున్నాను, మొత్తం పోయింది కాకరకాయ. ఇంకా అదంతా ఆడ పడేసాను. పైకి చూసేదానికి ఏమో బాగున్నట్టున్నాయి. ఆ కత్తి కడిగానండి, మళ్ళాగా తినబుద్ధి కాదు కదా, అదే కత్తితో ఆ పుచ్చులు పురుగులు ఏమన్నా ఉన్నాయో ఏమో తెలీదు, దాన్ని కట్ చేసి మళ్ళీ ఇవి కట్ చేయడానికి మనసు ఒప్పలే నాకు. ఇంకా అలాగ లేట్ అయిపోయిందండి వంట కూడా ఈరోజు ఫ్రెండ్స్. ఎందుకో మైండ్ ఒక్కొక్కసారి తెలీదు. మెడిటేషన్ వెళ్తాను కదా, అందులో క్లాసెస్లో వస్తాయండి వెనకటి జన్మల సంస్కారం ఏదైనా సరే ఆ లెక్కలు ఏవైనా ఉంటే ఒక్కొక్కసారి ఈ సమయంలో మనం ఎవరిని ఏమనకపోయినా సరే మైండ్ బాగా డిస్టర్బ్ అయిపోతుంది. ఏం ఉండదు, అనవసరంగా డిస్టర్బ్ అయిపోతుంది. అంటే ఏంటి దాని అర్థము అంటే, కిందటి లెక్కలు ఏవైనా ఉంటాయి కదా, అవి ఈ సమయంలో వచ్చి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి అనుకోకుండా. అవి ఇమర్జ్ అంటే మైండ్లో ఆలోచన సహితంగా వచ్చేస్తూ ఉంటాయి ఆలోచనలు. ఇదిగోండి కాకరకాయలో పోపు, టమోటాలు కొద్దిగా ఉడికాయి, ఇంకా కాకరకాయలు వేస్తున్నాను. అలా కట్ చేసుకుంటూ చేసేస్తున్నానండి. ఇంకా మా వారికి షుగర్ ఉందని చెప్పాను కదా, అదిగోండి దోసకాయ పులుసుకేస్తున్నాను. కారం పులుసుల్లో ఇలా దోసకాయ వేసామనుకోండి మంచి టేస్ట్ వస్తుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎవరైనా తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళు ఉంటే నేను ఎలా చేశానో కామెంట్లో తప్పకుండా తెలియచేయండి ఫ్రెండ్స్. నేను చేస్తున్నాను కదా, పెద్దవాళ్ళ వంటలు ఎలా ఉంటాయి, మీరు చేసే వంటలు ఎలా ఉంటాయి అంటే నాకంటే చిన్నవాళ్ళు మీరు చేసే వంటలు ఎలా ఉంటాయి నాకు తేడా తెలుస్తుంది కదా. ఇక్కడైతే నేను నిన్న హెడ్ బాత్ చేశాను, ఆయిల్ పెట్టల జుట్టుకి. ఆ జుట్టు చూడండి ఎలా ఉందో, ఉదయం హడావుడిగా జడల్లుకున్నాను. అలాగే ఆ జుట్టు బాగా ఫ్యాన్ గాలికి నేను వంట చేస్తూ చేస్తూ కొద్దిసేపు అలాగొచ్చి కూర్చుంటాను. ఫ్యాన్ గాలికి బాగా పైకి లేసినట్టుంది కదా జుట్టు. స్కిప్ చేసేయండి ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఇదిగోండి కారం కొద్దిగా వేసాను. కారం అంటే పులుపు వేస్తున్నాం కదా, కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుందండి. సూపర్గా అంటే యమ్మీ యమ్మీ చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఇందులో ధనియాల పొడి కొద్దిగా వేస్తున్నాను. అది వేపి ధనియాలు చల్లార్చి పొడి చేసి పెట్టిన ధనియాల పొడి ఫ్రెండ్స్. అది రాగి ముద్దకి కూడా రెడీ అయిపోతుంది, వెయిట్ వస్తుంది కదా, త్వరగా చేసి పెట్టేయాలని ఈరోజు నాలుగు పక్కల వెలిగించాను స్టవ్. అటుపక్క పాలు కాగుతున్నాయి, లేట్ అయిపోయిందని. నిన్ననే ఏమో కదా అన్నాను, 3 స్టవ్లే వాడతాను, మరీ అర్జెంట్ అయితే నాలుగోది స్టవ్ వాడతానని. ఈరోజు అర్జెంటే అనిపించింది, పాలు ఇరిగిపోతాయని అటుపక్క పెట్టాను. ఇదిగోండి చింతపండు నానేసానని చూపిస్తున్నా. చింతపండు పులుసు, కారం పులుసు అనగానే అందులో చింతపండు తప్పనిసరిగా ఉండాలండి, అప్పుడే దాని రుచి వస్తుంది. ఎందుకంటే కూరగాయల ముక్కలన్నీ వేస్తున్నాం కదా, టమోటాలతో పాటు కొద్దిగా చింతపండు పులుపు వేసామంటే మంచిగా ఉంటుంది కూర కూడా. ఇందులో ఇంకా మునక్కాయలు ఉంటే వేసుకోవచ్చు, వంకాయలు ఉంటే వేసుకోవచ్చు, ఏవైనా సరే ఇందులో యాడ్ చేసి చేసుకోవచ్చు. అయితే మునక్కాయలు వీటితో కలిసాయనుకోండి గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉండే వాళ్ళకి చాలా ఇబ్బంది. గ్యాస్ట్రిక్ ఫామ్ అయిన వాళ్ళకి మాత్రం మునక్కాయలు వేసి తినకూడదు ఇలాంటి సాంబార్లో, ఎక్కువ ప్రాబ్లం చేస్తుందండి. నేను ట్రై చేసి చూశాను, అందుకే అనుభవపూర్వకంగా చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇంక మీరేం చేస్తున్నారు వంటలు, నా వ్లాగ్స్ ఎలా ఉన్నాయి, నేను ఎలా మాట్లాడుతున్నాను, నేనేమన్నా మిమ్మల్ని బోర్ కొట్టించే విధంగా మాట్లాడుతున్నాను అంటే నాకు చెప్పండి, నేను మార్చుకుంటాను ఫ్రెండ్స్. అంటే పిల్లలు, నా పిల్లలు వ్లాగ్ అంటే లైవ్లో వచ్చే నా పిల్లలు కూడా చూస్తూ ఉండవచ్చు ఈ వ్లాగ్స్.
చూసిన వాళ్ళు ఎవరైనా సరే అమ్మ ఎలా ఎలా ఉండాలనుకుంటున్నారు, ఉండాలంటే నా వ్యక్తిత్వాన్ని మార్చుకునే విధంగా ఉండను కదా నేనైతే అందులో కన్ఫాము. నాకంటూ కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయి. అంటే ఈ విధంగానే జీవితాన్ని జీవించాలి, ఈ విధంగానే ఉండాలి అన్నట్టుగా కొన్ని ఉన్నాయి. వాటికి విరుద్ధంగా అయితే నేను నడవలేను, ఎవరూ నడవలేరు కదా. అదే దానికి విరుద్ధంగా అయితే నేను కూడా మీరు చెప్పిన వాటిల్లో ఏమీ చేయలేను. అమ్మ ఎలా ఉంటుందో ఈ కొద్ది రోజుల్లో చూస్తూ ఉన్నారు కదా, వాటిల్లో ఏదైనా ఈ వీడియోలు ఇలా పెట్టాలి అలా పెట్టాలనే వాటిల్లో ఏదైనా సజెషన్ చేయగలిగితే చేయండి ఫ్రెండ్స్, నేను మార్చుకుంటాను. మీకు ఏదైనా బోర్ కొట్టిస్తున్నానంటే కూడా చెప్పండి, ఏ విషయంలో బోర్ అనిపిస్తుంది మార్చుకుంటాను. అది తప్పకుండా చూసిన వాళ్ళు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ చిల్డ్రన్స్. అందరూ కూడా నచ్చిన విధంగా ట్రై చేస్తూ చెయ్యాలని ట్రై చేస్తున్నాను. మరి చూసిన వాళ్ళు నేను ఎలా చేస్తున్నాను ఏంటి అనేది చెప్తేనే కదా. లైకులు కొట్టట్లేదు, కామెంట్ పెట్టట్లేదు. అమ్మ చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఇవన్నీ చూసుండొచ్చు, కానీ మాలాంటి చిన్న చిన్న ఛానళ్ళు వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తే వాళ్ళకు కూడా సంతోషంగా ఉంటుంది కదా. ఇదిగోండి రాగి ముద్ద, కాకరకాయ, దోసకాయ కారం పులుసు, దీనికి సైడ్ డిష్గా బెండకాయ ఫ్రై అండి. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అండ్ షేర్ ప్లీజ్.